అందరికీ నమస్కారం, నా పేరు Pawan Kalyan, welcome to our channel. ఒక్కసారి శ్యామల ఏదో మాట్లాడుతుంది, గట్టిగా మాట్లాడేసుకుందాం శ్యామల గురించి. శ్యామలని చూసి చాలా రోజులు అవుతుంది, ఒకసారి గట్టిగా పరిచయాలు చేసుకుందాం. చెప్పమ్మా,
పోలీసులు ప్రజలకి ఎటువంటి విషయంలోనూ రక్షణ కల్పించలేకపోతున్నారు, భరోసా కల్పించలేకపోతున్నారు.
నువ్వు రూమ్లో బట్టి ఆడికి ఈడికి పోతా అంటే పోలీసు వాళ్ళు ఏం చేస్తావు చెప్పు? ఏమన్నా నీ నీ మొగుడు నిన్ను పట్టుకోవాలా? పోలీసు వాళ్ళు ఏం అవసరమా? నాకేమైనా అవసరమా? నువ్వు ఆడికి పోతే ఏంది?
ఇవన్నీ ఇవన్నీ కూడా చూస్తున్నారు. గత ఎనిమిది నెలలుగా రాష్ట్రంలో కొనసాగుతున్న కూటమి పాలన ఇదే ఇదే.
ఎందుకు వేసుకుంటారా అయ్యా స్వామిని మీరు? కూటమి ప్రభుత్వాలు అందరూ గట్టిగా ఆమె ఒక్కదాన్నే వేసుకుంటే మిగతా వాళ్ళు ఆడికి పోవాలా? చూసుకోండి జరా, మెల్లగా వేయండి. ఏంటి ట్రోల్స్, మెల్లగా వేయండి.
గత ఎనిమిది నెలలుగా రాష్ట్రంలో జరుగుతున్న కూటమి పాలన ఇది సరిగ్గా తెలుగు తమ్ముళ్ళకి, మన జనసేన సైనికులకి ఒక ఎనర్జీ బూస్ట్ అనమాట.
ఇంకా
ఒక
కాదు, నాకు ఒకటి అర్థమవుతలే, గిట్లాంటి మాటలే అన్నప్పుడే కదా గట్టిగా వేసుకునేది. మీరే చెప్పండి, ఆమె చక్కగా మాట్లాడితే మేము చక్కగానే చెప్తాం. ఏమక్క నువ్వు ఇంకే జన సైనికులు టీడీపీ నాయకులు అంటే నిన్ను పేటీఎం కుక్కలు అన్నాలా?
ఒక ఊతం ఇస్తోంది. మనం ఏదన్నా చేయొచ్చు, మనం ఏం చేసినా మనకేం కాదు, ఏదో ఒకటి చేసి మనం బయటపడిపోతాం.
అరే కాదురా, ఏదో ఒకటి చేయమని చెప్పి అంటుంది, ఒకసారి చేసేచ్చుగా ఆమె అంటుంది, ఒక్కసారి చేయండి అని చెప్పి.
తప్పు సార్, చాలా తప్పు. ఒక ఆడపిల్ల కన్నీటి చుక్కకి ఎంత ఎన్ని ఘోరాలు జరుగుతాయో ప్రతి ఒక్కళ్ళకి తెలుసు.
ఓ అక్క, నువ్వు అసలు ఇట్లాంటి మాటలు అస్సలు మాట్లాడమాక, నీకు దండం పడతా. ఎందుకో చెప్పాలా, జగన్ అనే అన్నకి ఒక చెల్లుందక్క, షర్మిల అనే చెల్లి ఉంది. ఆ చెల్లికి కొంచెం ఆస్తి కావాలని చెప్పి అన్న దగ్గరికి వెళ్ళింది. అన్న నీకు ఇయ్యా అమ్మ, నేను అసలు నాకు అనవసరం, నువ్వు మా నాన్నకి పుట్లా మా అమ్మకి పుట్లా గిట్లా అని చెప్పి అనేసిండమ్మా మీ జగన్ అన్న, సైకో అన్న. అలా అన్నోడికి ఏం చెప్పాలమ్మా శ్యామల గారు? అసలు జగన్ అనే వ్యక్తి సొంత చెల్లికే చక్కగా చూడనోడు, మీలాంటి వాళ్ళని బాగానే మేపుతున్నాడే. ఒక చెల్లికి ఏదో ఒక పదవి ఇచ్చుంటే చక్కగా పనిచేస్తుండే కదా, అమ్మ మీద కేసు వేయడం ఏందమ్మా నీ అమ్మ? మీరు బలం మాట్లాడతారు జగన్ గురించి.
కా ఇవాళ ఈ రోజున కూటమి ప్రభుత్వంలో ప్రతి ఆడపిల్ల కారుస్తున్న కన్నీటికి, అన్యాయానికి గురవుతున్న ఆడపిల్లలు కారుస్తున్న కన్నీటికి ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సి ఉంటుంది.
దేవుడు. ఓకే, ఖచ్చితంగా చెప్తామమ్మా. ఎందుకంటే లాస్ట్ టైం మీ జగన్ హయాంలో ఎంతోమంది అమ్మాయిల్ని కిడ్నాప్ చేసిళ్ళు, దానికి పట్టించుకోవాలా. ఒక చెల్లిని మానభంగం చేస్తే ఒక తమ్ముడు పోయి మా చెల్లిని ఎందుకు చేసినవరా అంటే ఆడిని పెట్రోల్ పోసి చంపేసిర్రమ్మా. మీ జగన్ హయాంలా ఎమ్మెల్సీ కార్ డ్రైవర్ని చంపేసి కార్లోనే డెలివరీ చేసిండమ్మా మీ హయాంలా.
వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని అబ్బేసిండమ్మా. మీలాంటి పంది కుక్కులనే మేపుతున్నాడమ్మా మీ జగన్మోహన్ రెడ్డి. చూసావా ఇప్పుడు బాబు గారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక రోడ్లు ఎంత మంచిగున్నాయో, పెన్షన్లు పెన్షన్లు టైంకి ఇస్తున్నారు. ఇంతకుముందు ఈ సచివాలయాలు, ఆ వాలంటీర్లు వీళ్ళు వీళ్ళు దొబ్బుతుండే, ముసలోళ్ళ దగ్గర నుంచి చైన్లు పైసలు దొబ్బుకోబోతుండే. మీ అన్నీ ఏం తెలియదు, మొత్తం మా అన్న చేసిండు మా అన్న చేసిండంటే
ఇవన్నీ చూస్తూ కూడా అంటే ఎంత డైవర్ట్ చేసినా, ఎంత మీరు పచ్చ మీడియాలో మీకు అనుకూలంగా ప్రచారాలు చేసుకున్నా, ప్రచార
ఇంకోసారి పచ్చ మీడియా గిచ్చ మీడియా అన్నా అనుకో చెప్పు తీసుకుని కొడతారు మా వాళ్ళు. అర్థమవుతుందా? ఓపికతో ఉన్నాం, ఓపికతో ఉంచుతున్నారు. లేకుంటే మీ వైసీపీ పార్టీ అనే కండువ జెండా లేకుండానే చేస్తాం. అంత ఓపికతో ఉన్నారు మా వాళ్ళు. గెలకకండి, గెలికించుకొని తిట్టించుకోకండి, కొట్టించుకోకండి. ఉన్నారుగా మీకు ఇప్పుడు నీ పని ఏంటి? ఆడు కొన్ని స్క్రిప్ట్ ఇస్తాడు, ఆ స్క్రిప్ట్ చదివేసి వెళ్ళిపో. పచ్చ మీడియా గిచ్చ మీడియా అంటే
ప్రచారాలతో ఎక్కువ రోజులు నడపలేరు కదా ప్రభుత్వాల్ని. ప్రచారాలతో ఎక్కువ రోజులు నడపగలరా ప్రభుత్వాల్ని? లేదు కదా.
ప్రచారం చేసేగా మీకు పదకొండు సీట్లు ఇచ్చింది. నువ్వు మళ్ళా భలే మాట్లాడుతావు. ఏందక్క శ్యామలక్క నువ్వు గట్ల మాట్లాడతావా? జర కొంచెం తేడా చూడక్క.
మళ్ళీ ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ధైర్యంగా తిరిగే రోజులు వస్తాయి. ఆడపిల్లలు, మహిళలు ముఖ్యంగా
అబ్దుల్ కలాం గారు కలలు గమనమన్నారు. మళ్ళా అక్కడికి దండ పడతా. ఇంకా మీరు మీకు అసలు ఓపిక ఉంది చూడు, అరే మళ్ళీ మేము అధికారంలో వస్తామని చెప్పి ఒక నమ్మకం ఉంది చూడు. నమ్మకం మేము ఉండాలి, మీకు మీరు ఉండాల్సిన వాళ్ళే.
కన్నీరు కార్చే రోజులు త్వరలోనే పోతాయి. మళ్ళీ ఆంధ్ర గొప్పగా మారుతుంది. Make Andhra great again with Jagananna.
Oh English.
జై జగన్. ఆ ధైర్యం నింపడానికే ఇవాళ నేను మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను.
ఇప్పుడు నువ్వు నిజం చెప్పు, దీనికి ఇప్పుడు ఇంత మాట్లాడిన దానికి నువ్వు పైసలు ఎంత తీసుకున్నావు చెప్పు. అసలు నువ్వు ఇంతకు ముందు రికార్డింగ్ డ్యాన్స్లు వేసుకుంటుండాక నీకు అర్థమైతలే, నువ్వు యాడికెళ్ళి వచ్చినావు అసలు. అరే నేను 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 వైసీపీ కానీ నేను వైసీపీ జెండా మోసినోడిని. నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో నేను వైసీపీ జెండా మోసినోడిని. నేనైనా కార్యకర్తగా కొంచెం ఫైట్ చేసిన జగన్ గురించి. అసలు నువ్వు ఏం చేసినావు అక్క? ఏ రోజైనా పోయినావా ప్రచారాలకి? ఏది టూ థౌజండ్ ఫోర్టీన్ ఆ టైంలో, టూ థౌజండ్ నైన్టీన్ నుంచి కాదు, టూ థౌజండ్ ఫోర్టీన్లో నేను జగన్ జెండా పట్టుకుని రోడ్ల మీద తిరిగినోడిని. నేను చేస్తే గీస్తే నాకు చేయాలి ఏమైనా, ఆ సీమరాజు అన్నకు చేయాలా? అరే పొద్దుగా లేస్తే సీమరాజు అన్న ఏదో ఒకటి చేస్తా ఉన్నాడు వైసీపీ గురించి. మీకేదో స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ని పట్టుకొని ఈడికొచ్చి చదువుకుంటా మాట్లాడుకుంటా బాబు గారి గురించి, కళ్యాణ్ గారి గురించి, చిరంజీవి గురించి, లోకేష్ గారి గురించి ఎన్ని చదువు ఎందుకు అక్క నీకు?
అసలు నీ అసలు నువ్వు ఏం చేస్తావు? నువ్వు ఒక యాక్టర్వా, యాంకర్వా? యాంకరింగ్ పోయి చేసుకో. నీకు రాజకీయాలు ఏమని?